ముందుగా రైతులందరికీ నమస్తే. మనం ఈ వీడియోలో ములకలచెరువు టమాటా ధరలు ఏ విధంగా పలికాయో, ఇప్పటి వరకు పలికిన యాక్షన్ ప్రకారం చూసుకుంటే ధరలు ఏ విధంగా పలికాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అయితే టాప్ రేట్ అయితే ఏడు వందల యాభై రూపాయలతో ఒక ఐటమ్ అయితే పడింది నా ములకలచెరువు మార్కెట్ మొత్తానికి. ఏడు వందల యాభై రూపాయలతో ఒక ఐటమ్ పడింది. ఏడు ఇరవైతో కూడా ఒక ఐటమ్ పడిందంట. మళ్ళీ ఏడు వందలతో వచ్చి మూడు నాలుగు ఐటాలు అయితే ఏడు వందలతో పడ్డాయన. అన్లిమిటెడ్గా క్లాస్ కాయలు ఎక్కువ పడిన ఐటాలు ఏమన్నా ఉంటాయి ఉన్నాయంటే ఆరు వందల నుంచి ఆరు ఎనభై వరకు అయితే ఈ క్లాస్ కాయలు ఎక్కువ ఐటాలు పడడం జరిగింది. అన్లిమిటెడ్గా పెద్ద పెద్ద ఐటాలన్నీ క్లాసులు నెంబర్ వన్ ఐటాలు ఆరు వందల నుంచి ఆరు ఎనభై రూపాయల వరకు అయితే పలికింది. ఇక సెకండ్ క్వాలిటీలు మీడియాలు ఇవన్నీ ఐదు వందల నుంచి ఆరు వందల వరకు అయితే పలకడం జరిగింది. ఇక థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు, ఎక్కువ కలర్ ఉండే కాయలు అవన్నీ నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు అయితే థర్డ్ క్వాలిటీలు అయితే పలికాయి. ఇక పొడికాయలు ఇవన్నీ నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పొడికాయలు అయితే పలకడం జరిగింది. బాగుండేటివన్నా ఎక్కువ డ్యామేజ్ లేకుండా బాగుండేటివి పొడికాయలు నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పడడం జరిగింది. రైతులకి ఏమన్నా ఎక్కువ ఎక్కడ లాట్లు ఎక్కువ పడ్డాయంటే ఇప్పుడు మామూలుగా అయితే టాప్ ఏడు వందల యాభై పడింది మాకు పడలేదని అట్లా ఏం కాదు. ఎక్కువ యావరేజ్ పడిన రేట్లు అంటే మొత్తము ఐదు వందల నుంచి ఆరు వందల ఎనభై రూపాయల వరకు అయితే ఎక్కువ ఐటాలు పలకడం జరిగింది. ఇవి యావరేజ్ రేట్లన్నీ ఐదు వందల నుంచి ఆరు ఎనభై రూపాయల వరకు అన్నా ఇవి రేట్లు. టాప్ రేట్లు అంటే మండికి ఒక ఐటమ్ అక్కడక్కడ పడతాయి, ఏడు యాభై ఏడు ఇరవై అయితే పడ్డాయంట. ఇవి మామూలు పడేది. యావరేజ్ చూసుకుంటే ఐదు వందల నుంచి ఆరు ఎనభై వరకు అయితే ఈరోజు అన్లిమిటెడ్గా ఎక్కువ ఐటాలు పడడం జరిగింది. ఇది ఇన్ఫర్మేషన్. ఇది మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.